రైతు సోదరులందరికీ నమస్కారం. చీనాకాయల వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. ఈరోజు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఇంతకు ముందు ఎందుకు చేయలేదంటే, ఫస్ట్ ఈ చీనాకాయల రేటు పెరగలే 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 అని చెప్తా అంటే నాకే చెప్పబుద్ధి కాక ఈ 10 రోజులు గ్యాప్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే కన్నా, మన గ్రూప్లో కానీ, మన గ్రూప్లో ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఫుల్గా తెలుస్తుందని కానీ నేను కూడా కొంచెం వీడియోలు లేట్గా చేసిన. ఇప్పుడు 30,000 అంట, 31,000, 27,500 ఈ విధంగా నడుస్తుంది. ఫస్ట్ బెంగళూరు మార్కెట్కు 3 బండ్లు పోయినాయి, మొన్న 9 బండ్లు పోయినాయి. రేటు ఫుల్ కొంచెం 45 రూపాయలు వేస్తే సూపర్ 50 రూపాయలు వేయడం జరిగింది. అందుకనే నిన్న వెంపర్లాడి వెంపర్లాడి కోసినారు కాయలు. వర్షం తగ్గగానే 9 వరకు వర్షం పడింది మా ఏరియాలో అయితే కనుక 9 నుంచి వెంపర్లాడి వెంపర్లాడి కోసినారు. మన సబ్స్క్రైబర్లోనే మనం కూడా ఒక బండి కోయంబత్తూరుకు పంపించడం జరిగింది. అట్లా 25 నుంచి 30 వరకు వాళ్ళకు బుద్ధి పుట్టినట్టు ఏడకాయలు దొరికితే ఆడ కోసినారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కన్నా 43 నుంచి 46 వరకు సూపరు, 32 నుంచి 36 వరకు మీడియము. కాయలను బట్టి, షైనింగ్ బట్టి, మంగులు లేకోకుంటే పసి ఉండేదాన్ని బట్టి రేటు వేయడం జరుగుతుంది బెంగళూరు మార్కెట్లో. ఆ విధంగా చూసుకున్నప్పుడు పట్టీలు అయితే కన్నా 25 నుంచి 30 వరకు కాయలను బట్టి, పసివిని బట్టి, ఫుల్ సైజును బట్టి, సూపర్ ఎక్కువ వచ్చేదాన్ని బట్టి జరుగుతూ ఉంది. కోయంబత్తూరులో అయితే కన్నా 25 నుంచి 30 వరకు టాప్ కాయలు అయితే 30, లేదంటే కన్నా 26, లైట్ మంగులు గింగులు అట్లాంటి ఏమన్నా ఇవన్నీ ఏరేసుకొని పోయి కొంచెం సిద్ధం చేసుకొని పోతే 25 రూపాయలు. 25 నుంచి ఆడ డబల్ సూట్తో రేట్తో సహా మనం డబల్ సూట్ ఇవ్వాలన్నమాట వాళ్ళకు. పైన బండి పైన 200 కేజీలు ఇస్తే కన్నా ఖచ్చితంగా అంటే ఆడ జరుగుతుండే విషయం 25 నుంచి 30 వేల వరకు జరుగుతుంది ఈరోజు పరిస్థితి అయితే కన్నా అది. ఇంకా ఎక్కువ 35,000 అని ఒక అతను ఏదో వాళ్ళ తోట వరకు చెప్తామనుకుంటున్నట్టున్నారు. సరే, సోమవారం వరకు ఎవరిని కానీ వేచి చూసి సోమవారం మార్కెట్ కన్నా బండ్లు కానీ 50 బండ్లకు కానీ యువతలు కానీ పోయినాయంటే కన్నా రేటు పోతుందని అర్థం. 50 బండ్ల కంటే అవతల పోతే రేటు మాత్రం అంతంత మాత్రమే ఉంటుంది. ఇంకోటి తుఫాను. ఈ తుఫాను కన్నా దాటుకొని అవతలికి పోతే కన్నా మనకు భారీ భారీ ఏపీకి అయితే కన్నా భారీ భారీ తుఫాన్ చెప్పడం జరుగుతూ ఉంది. ఏమున్నా కూడా ఈ తుఫాన్లు ఇరకపోయినా కొయ్యరు. అందువలన జాగ్రత్తగా చూసుకొని పద్దన బండి పెడతామంటే మాత్రం మీరు కాయలు ఇచ్చి కోపించుకోండి.
లేదు మన్నాడు అటు మన్నాడు అని కాలవ్యాపన చేసినారంటే మాత్రం కాయలు ఎవరికైనా కానీ ఇయ్యొద్దండి. పొద్దున కోస్తామంటే అమ్ముకోండి. ఎందుకంటే తీరా చూడు ఈ సమయానికి వచ్చిన తర్వాత ఒకవేళ రేటు పోయిందనుకోండి, రేటు పోతే రైతు ఎంత బాధపడతాడో నాకు తెలుసు. ఎందుకంటే మనం కూడా రైతులమే కాబట్టి. అందుకనే నేను కూడా ఇప్పుడు ఎవరన్నా కానీ మన రైతులవి కోపిస్తాన్నా కూడా నేను వ్యాపారం కాదు, వీళ్ళకి రైతుకి సొంతానికి కోపించినా కూడా ఏ బండి రేటు ఆ బండి రేటే. ఈరోజు ఇప్పుడు ఒకటే తోటలో 3 బండ్లు అవుతాయి అనుకోండి, ఏ బండి రేటు ఈ బండి ఇప్పుడు రేపు నా అర్జెంటుగా బండి పంపినా నా ఇబ్బందిగా ఉంది రాలిపోతాను అనుకోండి, ఆ బండి రేటు ఆ బండే మాట్లాడేది. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ బండి పాపం అతనికి రేట్ వస్తుందేమో, ఈ ఒక బండి అంటే పోతే పాయలే, మళ్ళీ నెక్స్ట్ బండి రేట్ వస్తుందని చెప్పి ఆ విధంగా కోపేయడం జరుగుతుంది. ఎవరైనా ఉంటే మాత్రం అది కూడా కేవలం ఎక్కువ చాలా ఇబ్బంది పడే రైతు మాత్రమే. మనకు కూడా మండీలు కంటిన్యూలో ఉంటే మన కాయలు అమ్ముకునే దానికి కానీ ఏ దానికైనా బాగుంటుందనే మనం ఈ పద్ధతి ఇట్లా పంపించడం జరుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే కన్నా వీళ్ళు కూడా ఇప్పుడు మన గ్రూప్లో నుంచి వ్యాపారస్తులను తొలగిద్దామని చాలామంది అడుగుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు. గ్రూప్లో ఖచ్చితంగా వ్యాపారస్తులు ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఇప్పుడు మీరు పెట్టే కామెంట్లు వాళ్ళు చదివి ఫలానోళ్ళు ఆడ 30,000తో కొన్నారంట, వీళ్ళు కొన్నారు, ఆడ కొన్నారని చెప్పి పోటీతత్వం వచ్చి వ్యాపారస్తుల్లో వాళ్ళే ఒక రూపాయి జాచి పెడతారు. వాళ్ళని తొలగించడం వల్ల వాళ్ళు ఉంటే ఏం మనకి మన బుద్ధి మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు గ్రూప్లో ఉంటే ఏం లేకుంటే ఏం, మీరే ఒకటి బాగా ఆలోచన చేయండి. ఆల్రెడీ ఓ గ్రూప్ ఫుల్ అయిపోయింది. రెండో గ్రూప్లో కూడా 56 మందో అట్లా ఓ 100 మంది దాకా చేరడం జరిగింది. ఈ గ్రూప్లో విషయాలు కూడా ఆ గ్రూప్లో కొంతమంది మన అడ్మిన్లో పెట్టమని జరగడం జరుగుతుంది. నేను గత ఒక వారం రోజులుగా ఈ హాస్పిటల్ చుట్టుకారం తిరగాల్సి వస్తుంది. ఫస్ట్ మా పాపకు మా అమ్మ నాయనకు కొంచెం ఏదో వైరల్ ఫీవర్, అంటే ఏదో పెద్ద జబ్బులు కాదు, ఇట్లా జ్వరాల పాలన పడినాం కాబట్టి ఈ వీడియోలు చేసేదానికైనా ఇంకో దానికైనా ఈరోజు కాక ఈ గ్రూప్లో ఈ కామెంట్స్ అన్ని చూసి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సోమవారం కలుసుకుందాం మంచి వీడియోతో. పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.